హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో Parachute advanced jasmine non sticky coconut hair oil quick review చూద్దాము. ఇది ninety M L Parachute jasmine coconut oil. దీని M R P forty two, shelf life three years వరకు ఉంటుంది. ఇందులో forty M L, two hundred M L, three hundred M L oil కూడా అవైలబుల్గా ఉంటుంది. ఫ్లిప్ టాప్ క్యాప్తో వచ్చింది. ఆయిల్ ఇలా ట్రాన్స్పరెంట్గా కలర్ లేకుండా నీళ్ళలాగా ఉంటుంది. జాస్మిన్ స్మెల్తో ఉంటుంది. జిడ్డు అసలు ఉండదు. ఇక్కడ చూస్తేనే మనకు తెలిసిపోతుంది ఆయిల్ ఎంత పల్చగా ఉంటుందని. ఇందులో eighty one percent mineral oil, eighteen percent coconut oil, vitamin E, jasmine extracts ఉంటాయి. డ్రై హెయిర్ ఉన్న వాళ్ళకి ఆయిల్ బాగా హెల్ప్ అవుతుంది. జుట్టుకు మంచి మాయిశ్చరైజర్గా పనిచేసి జుట్టును మెత్తగా చేస్తుంది. జుట్టుకు ఆయిల్ పెట్టిన తర్వాత చూసుకుంటే అసలు ఆయిల్ పెట్టామో లేదో అన్నట్లుగా ఉంటుంది. జిడ్డు లేని ఆయిల్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ ఆయిల్ వాడుకోవచ్చు. రోజంతా జుట్టుకు ఆయిల్ పెట్టుకున్నా కూడా ఆయిల్ పెట్టుకున్న ఫీలింగ్ ఉండదు. అప్లై చేసిన వెంటనే ఇన్స్టాంట్గా జుట్టు అంతా షైనీగా అయిపోతుంది. ఈ ఆయిల్ని జుట్టుకు సీరం లాగా కూడా వాడుకోవచ్చు. సీరం ఇచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా ఈ ఆయిల్లో ఉన్నాయి. జాస్మిన్ స్మెల్తో జుట్టు అంతా ఫ్రెష్గా ఉంటుంది. అట్లే డే కేర్ రొటీన్లో కూడా వాడుకోవచ్చు. లేదంటే నైట్ అప్లై చేసుకుని మార్నింగ్ మైల్డ్ షాంపూతో వాష్ చేసుకోవచ్చు. చుండ్రును తగ్గిస్తుంది, హెయిర్ బ్రేకేజ్ని కూడా తగ్గిస్తుంది. డ్రై హెయిర్ అలాగే ఆయిలీ హెయిర్ ఉన్న వాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తా.